ఇప్పుడే మనం చూసుకుంటే బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న అందరికీ కూడా శుభవార్త. ఎవరైతే చేయూత డబ్బులు రాలేదనో, ఎవరైతే వైఎస్ఆర్ ఆసరా డబ్బులు రాలేదనో, ఎవరైతే ఈబీసీ నేస్తం డబ్బులు రాలేదని ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అఫీషియల్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఎప్పుడు విడుదల చేయబోతున్నారు అనేది అయితే ప్రకటించారనమాట. సో అందుకే వీడియో అయితే చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న మహిళలందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. చేయూత 18,750 రూపాయలు, ఆసరా నాలుగో విడతకు సంబంధించిన నిధులు, అదేవిధంగా ఈబీసీ నేస్తం 15,000 కూడా విడుదలైతే కాబోతున్నాయి అన్నమాట అందరికీ కూడా. సో మీరు చూసుకున్నట్లయితే ఇటీవల మనం చూసుకుంటే గతంలో బటన్ నొక్కారన్నమాట జగన్ గారు. బటన్ నొక్కి కొన్ని పథకాలకు సంబంధించి ఇంకా లబ్ధిదారుల ఖాతాలో సొమ్ములు అయితే జమ చేయలేదు. అయితే ఈ వీటికి సంబంధించి ఈ డబ్బులు ఎన్నికల వేళ ఆ సొమ్ములు ఏదోలా చెల్లించి ఆ ప్రభావం లబ్ధిదారులపై ఉండేందుకైతే వీరైతే సిద్ధమయ్యారనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే 16,000 కోట్లు అయితే అవసరం అవుతాయి ఈ పథకాలకు సంబంధించి. ఇప్పటి వరకు 4,000 కోట్లు, 3,000 కోట్లు తీసుకున్నారు. ఇవి ఏ మూలకైతే సరిపోలేదన్నమాట. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ 16వ తారీఖున లేదా ఏప్రిల్ 30వ తేదీలో రిజర్వ్ బ్యాంక్ నుంచి ఈ మొత్తం 9,000 కోట్లు అయితే తెచ్చి ఇంకా ఎవరైతే పెండింగ్లో ఉన్నారో వారందరికీ జమ చేయాలని చెప్పేసి భావించారనమాట. సో దీన్ని బట్టి 16వ తారీఖున కొంతమందికి అయితే వస్తుంది. తర్వాత 30వ తారీఖున అందరికీ ఫైనల్గా ఇంకా ఎవరికైతే రావాలో వారందరూ కూడా 30వ తారీఖున అయితే జమ అయితే అవుతాయి అన్నమాట. సో ఇది మనకి చేయూత, ఆసరా, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే అప్పుడు జమ అవుతాయి. ఇది అఫీషియల్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.